Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో స్పాంజీగా ఉండే కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా చాలా బాగా వస్తుందన్నమాట. గోధుమ పిండితోనే సింపుల్గా బేకరీ స్టైల్లో ఇలా కేక్ని చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కేక్ ఇలా చేసుకుని టీ టైంలో స్నాక్స్లా అయినా సరే పిల్లలకి పెట్టారంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో ఇప్పుడు ఈ కేక్ రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత పిండి జల్లెడ కానీ లేదంటే ఒక స్ట్రైనర్లోకి కానీ ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసేసుకోవాలి. మీరు రెండు కప్పుల గోధుమ పిండితో మీరు కేక్ని తయారు చేయాలనుకుంటే రెండు కప్పులైనా సరే తీసేసుకోవచ్చు. సో పిండి మాత్రం ఇలా జల్లించుకోవాలి. తర్వాత ఒక ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని యాడ్ చేసుకోండి. అలాగే అరకప్పు వరకు పంచదారని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటే ఇలా పొడిలా అవుతుంది. ఈ పొడిని కూడా వేసుకొని ఇది కూడా జల్లించుకొని ఈ పిండి ఇంకా పంచదార పౌడరు, బేకింగ్ సోడా అవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా స్పూన్తో ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ కప్ వరకు సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకోవాలి. స్మెల్ లేని ఆయిల్ని తీసుకోవాలండి. ఏ రైస్ బ్రాండ్ ఆయిల్ అయినా సరే తీసేసుకోవచ్చు అనమాట. సో ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అరకప్పు వరకు పాలను తీసుకోవాలి. అరకప్పు వరకు పాలని ఒకేసారి యాడ్ చేసుకోకూడదు. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇంకా మిగతా పాలని కూడా యాడ్ చేసేసాను. సో పాలు మొత్తం కూడా వేసేసి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇలా మనం కేక్ చేసేటప్పుడు ఈ కేక్ బ్యాటర్ అనేది ఒకే డైరెక్షన్లో కలిపేసుకోవాలి. మనం ఎట్లా పడితే అట్లా కలిపేయకూడదండి, ఎయిర్ బబుల్స్ అనేవి వస్తాయన్నమాట. సో ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా స్పూన్తో కానీ లేదంటే స్పాచులాతో అయినా సరే కలిపేసుకోవచ్చు. ఇలా బాగా ఇలా బీట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. నేను ముందుగానే కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి కోసం ఒక గిన్నెని రెడీ చేసుకున్నానండి. ఆయిల్ని అప్లై చేసేసి దానిపైన కొంచెం పొడి ఫ్లోర్ని డస్టింగ్ చేసుకున్నాను అనమాట. సో కేక్ ట్రే ఉంటే కేక్ ట్రేలోనైనా సెట్ చేసుకోవచ్చు. ఇలాంటి మందంగా ఉండే గిన్నెని తీసేసుకోవాలి. అల్యూమినియం గిన్నెని తీసుకోవాలండి, స్టీల్ గిన్నెలో చేసుకోకూడదు, మాడిపోతుంది. సో ఇప్పుడు మనం చేసుకున్న ఈ కేక్ బ్యాటర్ని ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం బ్యాటర్ కూడా వేసేయాలండి. ఈ విధంగా బ్యాటర్ మొత్తం వేసుకున్న తర్వాత నేనైతే కొంచెం టూటీ ఫ్రూటీల్ని పైన యాడ్ చేస్తున్నాను అనమాట. కొంచెం డెకరేట్ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్నైనా సరే యాడ్ చేసుకోవచ్చు. సో కేకు మనం ప్రిపేర్ చేస్తామనే ముందునే ఒక మందపాటి గిన్నెని స్టవ్ పైన పెట్టుకుని అందులో ఒక స్టాండ్ని పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కేక్ ట్రేని ఇప్పుడు గిన్నెలో పెట్టేసుకున్న తర్వాత థర్టీ నుంచి థర్టీ ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని బేక్ చేసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఇది బేక్ అయిందో లేదో ఒక నైఫ్తో ఇలా చెక్ చేసుకోవాలి. చూసారు కదా, నాకు కొంచెం నైఫ్కి అంటింది అనిపించింది. ఇంకో ఫైవ్ మినిట్స్ వరకు ఎక్స్ట్రా బేక్ చేస్తున్నానండి. ఇప్పుడు చూసి చూపిస్తాను చూడండి.
ఫైవ్ మినిట్స్ ఇంకా ఎక్స్ట్రా బేక్ చేశాను అనమాట. చూసారు కదా, నైఫ్కి ఎక్కడ అంటుకోకుండా చక్కగా వచ్చిందనమాట. ఇప్పుడు వీటిని స్టవ్ని ఆఫ్ చేసుకొని కిందకు దించేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లార్చుకోవాలి.
కంప్లీట్గా
కంప్లీట్గా అది చల్లారాక నైఫ్తో ఈ విధంగా సైడ్స్ని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఈ విధంగా డిమౌల్డ్ చేసుకోవాలి. ఇలా చేస్తామంటే చక్కగా కేక్ అనేది అంటుకోకుండా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, చాలా చాలా బాగా వస్తుందండి. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందన్నమాట. మనం హెల్తీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేస్తున్నాము, ఎలాంటివి వాడకుండా మన ఇంట్లోని గోధుమ పిండితో ఈ విధంగా కేక్ని చేసి మీ పిల్లలకు పెట్టారంటే వాళ్ళు కూడా ఫిదా అవుతారండి. చాలా బాగుంటుంది. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపించింది అనుకుంటే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వలన నేను పోస్ట్ చేసిన లేటెస్ట్ వీడియో నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.